గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నా పేరు వినోద్ కుమార్. నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని. ఒక 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తా ఉన్నా.
వకీల్ కూడా.
నేను అడ్వకేట్ కూడా పనిచేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలో ఉంటుందో అప్పుడే నిరుపేదలకు అవసరమైనటువంటివి అన్నీ కూడా జరుగుతాయి. గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, బియ్యం ఇచ్చినాం. ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే సన్న బియ్యం తింటున్నాం, ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతుంది, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది, గ్యాస్ సిలిండర్ వస్తుంది, రైతు రుణమాఫీ అయింది. ఈ రకంగా అన్ని కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మీ అందరి సోదరి, మీ బిడ్డ ఎవరైతే ఉన్నారో సావిత్రి గారు, వీరిని తప్పకుండా మీరందరు గెలిపిస్తేనే మన ఊరిలో అభివృద్ధి, భవిష్యత్తు ఇంకా ఎంతమందికి అయితే రావాల్సి ఉందో, ఇంకా చాలా మందికి ఇంకా లబ్ధి రావాలి కదా. ఇల్లు రావాలి, లోన్లు రావాలి, బాగుపడాలి, జీవితంలో మార్పు రావాలి, మనం కూడా అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం సాయం చేయాలి. ప్రభుత్వం సాయం చేయాలంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, ఉంగరం గుర్తు అభ్యర్థి సావిత్రమ్మను మీరు గెలిపియాలి. గెలిపిస్తేనే మీ ఊరికి భవిష్యత్తు ఉంటుంది. గతంలో చూసి ఇవాళ మేము ఎందుకు ఇంత ధైర్యంగా వచ్చి ఓట్లాడుతున్నామంటే, మేము ఈ రెండేళ్లలో ఇన్ని ఘనకార్యాలు చేసినాం, ప్రజలకు అవసరమైనటువంటి అన్ని చేసినాం. మనం ఊహించినటువంటిది, పేదోళ్ళందరూ ఊహించినటువంటిది సన్న బియ్యం తినిపిస్తున్నాం. ఇవాళ రేషన్ కార్డు అసలు వస్తుందో రాదో మా జీవితంలో, మేము ఇట్లే చచ్చిపోతానేమో, నా కొడుకుకు రేషన్ కార్డు లేకుండానే చూడకుండానే పోతాను అనుకున్న ముసలిలో కూడా ఆమెకు కార్డు ఇచ్చినాం, కొడుకు కార్డు ఇచ్చినాం, కోడలు కార్డు ఇచ్చినాం కదా. ఇన్ని ఇచ్చినాం కనుకనే ధైర్యంగా వచ్చి మీ ముందు నిలబడి మేము ఓటు అడుగుతా ఉన్నాం. ఇవాళ మనతో పాటు పోటీలో ఉంటారు, మొన్నటిదాకా 10 ఏళ్ళు రాజ్యం వాళ్ళు ఉంటారు, ఆ కేంద్రంలో రాజ్యం వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారు? డబల్ బెడ్రూమ్ ఇంతకుముందు వెంకటేష్ అని చెప్పినట్టు మొత్తం వాళ్ళు ఆ గతంలో ఉన్నటువంటి మాజీ మంత్రి ఆయన ఇండోళ్ళు అందరూ కలిసి మొత్తం భూములు దోసుకున్నారు. మహబూబ్నగర్లో పేదోళ్ళ భూములన్నీ దోసుకున్నారు, మహబూబ్నగర్లో పెద్ద పెద్ద విలువైన భూములన్నీ దోసుకున్నారు తప్ప వాళ్ళు ఏం చేయలే. ఆ అన్నదమ్ముల దోపిడీకి ప్రతి ఒక్కరికి ఒక దొంగ కింద సాయం చేసేవాడు ఉంటాడు కదా, ఆ సాయం చేసేటోడు, ఆ చెరుకు చేసేటోడు మన ఊరిలోనే ఉన్నాడు. వాడిని ఈ ఎలక్షన్లో వాడు సపోర్ట్ చేసే అభ్యర్థిని ఖతం చేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే అభ్యర్థిని గెలిపిస్తేనే ఈ చెడు అన్నది కూడా పోతుంది. ఒక్క మీ ఊరికే కాదు, మొత్తం మహబూబ్నగర్ కూడా మంచిగా అవుతుంది. ఈ ఊర్లో వాళ్ళని ఓడగొట్టాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి. లేకపోతే ఇట్లనే వాని భూమికి తన అన్నదమ్ములకు పంచాయతీ పెడతారు, ఆస్తులకు పగాద పెడతారు. ఎవరో రెండో భార్య ఉంటే ఆమె ఎవరో ఊరికి పోయింటే ఆమెను పిలిపించి కేసు పెట్టిస్తారు. వాళ్ళకేం పని ఉండదు, ఇదే పని చేస్తారు. వాళ్ళ కొంచెం అధికారం వస్తే చాలు. అందుకే దయచేసి అమ్మ నువ్వు నవ్వుతున్నావు, అది నిజమని తెలుసు అందుకే నవ్వుతున్నావు నువ్వు.
వాళ్ళకు పెట్టించిండు, వాళ్ళు అనుభవించిండు కాబట్టి.
ఓ నీకు మీ ఇంట్లో కేసు పెట్టించింది కదా.
అందుకే చెప్తున్నా, మన ఊరు అందరం కలిసిమెలిసి ఉండాలి. ఒకరి మీద ఒకరు కేసులు వేసుకోకూడదు, ఒకరి భూమిలో గుంజుకోకూడదు. అందరం అక్కా చెల్లెల్లాగా కలిసిమెలిసి ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సావిత్రమ్మని గెలిపియాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు నా తర్వాత లక్ష్మణ్ యాదవ్ మాట్లాడతారు. వీరు కూడా నాలాగనే దాదాపు 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాడు. ఇవాళ ఈయనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనకు యాదవ సామాజిక వర్గం, ఈయనకు మూడా చైర్మన్ ఇచ్చిర్రు. మూడా చైర్మన్ అంటే మొత్తం మహబూబ్నగర్ జిల్లాకే చైర్మన్, ముగ్గురు ఎమ్మెల్యేలకు పైన ఉంటాడు. మూడు నియోజకవర్గాల్లో కూడా మీకు గుడికాడ షెడ్ కావాలన్నా, కమ్యూనిటీ హాల్ కావాలన్నా, ఏం కావాలన్నా ఇచ్చేది ఆయన. ఇవి ఆల్రెడీ మీకు 10 లక్షలు ఇచ్చిండు కదా. ఇప్పుడు వారు మాట్లాడతారు కనుక ఇంకా ఏమైనా కావాలంటే కూడా మీరు సావిత్రమ్మకు చెప్పండి, సావిత్రమ్మ ద్వారా మూడా లక్ష్మణ్ గారు ఇస్తారు మీకు. ఇప్పుడు లక్ష్మణ్ అన్న మాట్లాడతారు.